టాస్క్ వచ్చేసరికి చాలా టఫ్ అండి. ఈ టాస్క్ గురించి చెప్పడానికి ముందు సీత గురించి చెప్పాలి. ఒక మగరాయుడిలాగా ఫైట్ చేసిందండి. చాలా అంటే చాలా, she very great women. వాళ్ళ టీంకి సీత ఉండడం చాలా అంటే చాలా బెనిఫిట్. ఆ సీత కనుక లేకపోతే ఇన్ కేస్ ఆ గేమ్ ఇంకెవరు ఆడలేరేమో. సీత కనుక ఇప్పుడు సీత వాళ్ళకి ఏదైతే నైని టీంకి ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో సీత వాళ్ళకి నిఖిల్కి అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సీత అంత టఫ్ ఫైట్ ఇచ్చింది. అంతే ధీటుగా పరిగెట్టుతూ ఒక మగరాయుడిలాగా మణికంఠతో, అంటే మీకు తెలిసిందే కదా, ఆ పర్సన్ తోటి పోటీ పడి మరీ ఆడింది. ప్రతి దాంతో మనోడు వాగ్వాదంకి దిగే టైపు, ఆ టైపు ఉన్న క్యారెక్టర్తో కూడా గేమ్ ఆడడం అంటే అది నిజంగా రిస్కే కాబట్టి క్లారిటీ అయితే వచ్చింది. ఇక్కడ ఏంటి అంటే సెకండ్ టాస్క్ వచ్చేసరికి నవీన్, అదే నిఖిల్ టీమ్ అండ్ నైని టీం అయితే ఈ ఇద్దరు టీమ్స్ అయితే ఉన్నారు. ఇక్కడ నిఖిల్ ఆల్రెడీ గేమ్కి నేను ఆడడానికి వెళ్తాను అని అంటే, మణికంఠ నాకు ఇదే ఛాన్స్ ఉంది, నేను నామినేషన్లో ఉన్నాను, నాకు ఈ ఛాన్స్ ఇస్తే నేను యూజ్ చేసుకుంటానంటే నిఖిల్ కూడా సేమ్ వ్యవహరించాడు. ఉన్నదే ఇద్దరు, ఎవరు వెళ్తే ఓకే. ఇన్ కేస్ నిఖిల్ వెళ్ళుంటే గేమ్ గెలిచేవాడు. నిఖిల్ వెళ్ళలేదు, మణికంఠ వెళ్ళడం వల్ల గేమ్ వాడిపోయాడు. అది ఫస్ట్ పాయింట్. ఇంకోటి ఏంటి అంటే ఈ టైంలో వీళ్ళు ఎక్కడ మిస్టేక్ చేశారు అని అంటే, మరమరాలు 250 గ్రామ్స్ మాత్రమే తీసుకురావాలని అంటే యష్మి ఈ టీంకి సంచాలకుగా వ్యవహరించింది. ఇక్కడ మరమరాలు నేను ఆల్మోస్ట్ ఇప్పుడు 260 or 290, 260 plus 270, 280 మధ్యలో తీసుకొచ్చాడు. అండ్ తనేంచోమో 340 దగ్గర తీసుకొచ్చింది సీత. సో ఇద్దరు పాయింట్ని క్యాన్సిల్ చేసింది. సంచాలకుగా వ్యవహరించడం కరెక్ట్గానే వ్యవహరించింది. ఈ కాకపోతే కొంచెం దగ్గరలో, మరీ దగ్గర కాదు కానీ ఒక 20 గ్రాములు 30 గ్రాములు ఎక్స్ట్రా అయితే తీసుకొచ్చేసాడు. సో అతను వాగ్వాదం చేస్తున్నాడు, నేను ఆల్మోస్ట్ దగ్గరికి తీసుకొచ్చాను, నువ్వు నాకు పాయింట్ ఇవ్వాలి, సీత 300 ప్లస్ తెచ్చింది, సో సీతకి ఎలాగిస్తావు, నాకే ఇవ్వాలి, ఇది నేనైతే యాక్సెప్ట్ చేయను, ఖండిస్తున్నా అని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ అయితే వచ్చింది. సంచాలక నిర్ణయమే తుది నిర్ణయం, నేను ఆల్రెడీ చెప్పాను, ఇద్దరిది పాయింట్ క్యాన్సిల్ చేశాను, మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నారు. ఈ టైంలో మీరు <clears throat> నన్ను క్వశ్చన్ చేయడానికి అయితే అవకాశం లేదు అని, నన్ను క్వశ్చన్ చేయడానికి అయితే అవకాశం లేదు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేసింది అనమాట. సీత ఫస్ట్ మైదా తీసుకురాకుండా కార్న్ఫ్లెక్స్ తీసుకొచ్చింది. దాన్ని సోనియా వాటర్ వేసి చెక్ చేయడంలో తెలిసింది. సో దాన్ని మణికంఠ తీసుకురావడం వల్ల ఫస్ట్ మణికంఠ గెలిచాడు. సెకండ్ దాంట్లో నెయ్యి తీసుకొచ్చింది సీత, చెప్పగానే టాస్క్ తీసుకొచ్చిన నెయ్యి తీసుకొచ్చింది. సో అక్కడ మణికంఠ కొబ్బరి నూనె తీసుకొచ్చాడు. కందిపప్పు తర్వాత కందిపప్పు తీసుకురమ్మంటే ఆ టైంలో డోర్ దగ్గర వాగ్వాదం జరిగేటప్పుడు ఏంచాము, తిను ఆడపిల్ల కదా, ఆ టైంలో కూడా వీడు కొంచెం పడిపోయి ఆ డోర్ తీసే కార్యక్రమంలో ఆమెకి కొంచెం హట్టింగ్ అయ్యిందని చెప్పేసి ఆగిపోయానని చెప్పి సొల్లు చెప్తున్నాడు. అది నిజం కాదు, అక్కడ అంత మించి ఆప్షన్ లేదు. కందిపప్పు అమ్మాయి పట్టుకెళ్ళిపోయింది, నెయ్యి కూడా అమ్మాయి పట్టుకెళ్ళిపోయింది, వీడికి ఆప్షన్ లేదు. సొల్లు చెప్పడానికి వేరే ఆప్షన్ అది తప్ప ఇంకేం కనిపించలేదు. తర్వాత మిరపకాయ బజ్జీ చేయడానికి కావాల్సిన ఐటమ్స్ తీసుకురండి అంటే సీత జాగ్రత్తగా తీసుకొచ్చి ఐటమ్స్ అన్ని పేర్చుకొని తీసుకొచ్చింది. మణికంఠ అందులో కొన్ని ఐటమ్స్ మిస్ చేశాడు. సో సీత గెలిచింది. ఇక్కడ ఏంటి అంటే టమాటాలోని ఒక రెడ్ యాపిల్ ఉంటుంది, ఆ రెడ్ యాపిల్ తీసుకురండి అని అంటే ఆ విషయంలో అయితే మాత్రం మణికంఠ వెళ్ళి తీసుకొచ్చాడు. ఇక్కడ మణికంఠకు 2 పాయింట్స్ వచ్చాయి, సీతకి ఎంచో 3 పాయింట్స్ వచ్చాయి. సో సీతకి మాత్రం గెలిచింది అని చెప్పేసి అనగానే నైని టీం వాళ్ళు ఆ ఫుడ్ ఐటమ్స్ని ఎంజాయ్ చేసుకునే అవకాశం అయితే వచ్చింది. ఇక్కడ.